భూమి మీద మనకు జీవిస్తున్నటువంటి ఈ యొక్క భూమి మీద మనకెన్నో శ్రమలు, వ్యాధులు, బాధలు, శోధనలు అన్నీ వస్తాయి, శ్రమలు వస్తాయి. వీటన్నింటి నుంచి తప్పించలాగున దేవుణ్ణి మనం ఏం చేయాలి? వేడుకోవాలి. మన తోటి సహోదరుల కొరకు విజ్ఞాపన చేయాలి. చేయాలంటే చేసిన తర్వాత మనకి జవాబు రావాలి వద్దా దేవుని వద్ద నుండి? మరి రావాలని కోరుకుంటారు, జస్ట్ చేస్తే చాలు అనుకుంటారా? జవాబు రావాలి, దేవుడు దాన్ని స్పందించాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రార్థన వెళ్ళాలంటే మనం మనలో ఉన్న లోపం ఏంటో తెలుసుకోవాలి. నేను దేవుని నీతిని జరిగిస్తున్నానా? మొదటి యోహాను 3వ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే, చిన్న పిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు. ఏమన్నాడు? మోసపోవద్దు అన్నాడు. చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీకుడి. నీతిని జరిగించేవాడే నీతిమంతుడు. నీతిని జరిగించువాడు. వాక్యం విన్నప్పుడు, అర్థమైనప్పుడు గ్రహించి రూఢీపరుచుకొని తన ప్రవర్తన మార్చుకొని జీవించే ప్రతి ఒక్కరిని దేవుడు నీతిమంతులుగా లెక్కిస్తున్నాడు. అటువంటి వారి ప్రార్థన బలమైనది. అటువంటి వారి ప్రార్థన బలమైనది. మరి మీ ప్రార్థన బలము గలదై ఉండినట్లు మనం ఎలా జీవించాలి? నీతిమంతులుగా జీవించాలి. నీతిమంతులుగా జీవించడం అంటే ఏంటి? వినటానికి బాగానే ఉంది. ఆయన నీతిని జరిగించాలి, వినటం కాదు. ఆయన నీతిని వినటం కాదు. వినివారు అనేకులు, వినేవారు చాలా మంది ఉంటారు. హరిగా తిన్నట్టు బుర్రగా తిన్నట్టు వినేవాళ్ళు ఉంటారు. కానీ ఆ నీతిని జరిగించే ప్రతి ఒక్కరూ ఏమై ఉన్నారు? నీతిమంతులుగా లెక్కించబడుతున్న వారు. అటువంటి వ్యక్తుల యొక్క ప్రార్థన దేవుడు వింటాడు. వారి ప్రార్థన బలమైనది అంటే అర్థం ఏంటంటే దేవుడు ఖచ్చితంగా వారికి స్పందిస్తాడు అని. దేవుడు నీతిమంతులు ప్రేమిస్తాడు. నీతిమంతుల వైపు దేవుడు తన యొక్క చెవులు వారి వైపు ఉంచుతాడు. వారిని దేవుడు లక్ష్యం ఉంచుతాడు. ఇలా చాలా పదాలు ఉన్నాయి కీర్తనలో.
నీతిమంతుల వైపు ఆయన చూస్తూ ఉంటాడు, లక్ష్యం ఉంచుతాడు. కాబట్టి మన పని ఏంటి? నీతిని జరిగించటం. మరి నీతిని జరిగించాలంటే దేవుడి నీతి ఎక్కడ వెల్లడైద్ది? గ్రంథం ద్వారా బైబిల్ క్లాసుల్లో వెల్లడైద్ది. బైబిల్ క్లాసులు ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? ఖచ్చితంగా బైబిల్ క్లాసులకు అటెండ్ అయితే వారి హృదయంలో వాక్యం అనే విత్తనాన్ని ఎక్కువగా విత్తుకుంటారు, వారు ఫలిస్తారు, నీతిమంతులుగా లెక్కించబడుతూ ఉంటారు వారి యొక్క ప్రవర్తన బట్టి. అటువంటి వారు ప్రార్థన చేస్తే దేవునికి ఎంతో ఇష్టం. అటువంటి వారి ప్రార్థన దేవునికి ఇష్టం. అలా కాకుండా క్లాసులు మానేసి, ఆరాధన మానేసి, వాక్యం మానేసి, అన్ని మానేస్తే దేవుని యొక్క స్వభావాన్ని మీరు గమనించగలరా? మీకు అర్థమైద్దా? మీకు ఎలా ప్రవర్తించాలో తెలుసుదా? తెలియదు. కానీ కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తాం. ఏం తెలీదు, ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళదు. అది తెలియదు చాలా మందికి, చాలా మందికి అది తెలియదు. దేవుని సన్నిధికి వెళ్ళని ప్రార్థన ఎన్నిసార్లు చేస్తే ఏం ఉపయోగం? గుర్తుపెట్టుకోండి, బలహీనమైన ఈ శరీరంలో మనం ఎన్నో శ్రమలు అనుభవించవలసిన వారమై ఉన్నాం. ఇది ఒక వింతగా చూడొద్దు. దేవుడు బలహీనమైన శరీరాన్ని ఇచ్చింది ఎందుకు? శ్రమల్లో విధేయతను నేర్చుకుంటానికే. అంటే శ్రమలు రావని ఆరాధనకు వచ్చేది. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ వాటన్నిటి నుంచి దేవుడు విడిపించినప్పుడు ఆ అనుభవాలు మీకు ఉంటాయి మీ పిల్లలకు చెప్పడానికి. మీకే కాదు, శ్రమలు మాకు చాలా వచ్చినాయి, మమ్మల్ని భయపెట్టాలని చూసినాయి. కానీ వచ్చినట్టు వచ్చి ఏమైపోయినాయి? మేము దేవునికి విన్నవించుకున్నప్పుడు దేవుడు వాటిని తప్పించాడు. దేవుడు ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు అనటానికి గుర్తేంటి? మీకు ఎలా తెలిసిద్ది? శ్రమలు రావాలి, శోధనలు రావాలి, అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి. మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు మీరు దేవునికి మొరపెట్టినప్పుడు వాటి నుంచి దేవుడు విడిపిస్తే మీకేం తెలిసిద్ది? దేవుని సన్నిధి మీకు ఉంది అని, దేవుడు మీతో ఉన్నాడు అని. చాలా మంది దేవుడు నాతో ఉన్నాడు అని ఎప్పుడు మాత్రం అనుకుంటారంటే అన్ని మేలులు జరిగినప్పుడే అనుకుంటారు, అన్ని మేలులు సంతోషాలు ఉన్నప్పుడే అనుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కూడా దేవుని ఉనికిని మనం గమనించవచ్చు. కష్టాలు వచ్చినప్పుడు అయిపోయింది నా పని అనుకునే సమయానికి నేను మీతో ఉన్నాను అని తెలియపరిచే సమయం అది దేవుడు. కానీ మనం ఎలా ఉండాలి? మన మనవులు దేవుడు వినున్నట్లు దేవుని నీతిని జరిగించే వారుగా ఉండాలి. అదే మొదటి యోహాను 2వ అధ్యాయము 29వ వచనం చూసినట్లయితే అక్కడ కూడా అదే ఉంటది. ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతి వాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని ఎరుగుదురు.
నేను దేవునికి జన్మించాను అనుకుంటున్నాం కదా మనం. బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు ఎవరు జన్మించారు? దేవునికి జన్మించారు కదా. ఆత్మ మూలంగా జన్మించిన వారే అందరూ. మరి వారు దేవుని కుమారులు అన్న గుర్తింపు ఎలా వచ్చిందో తెలుసా? ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన నీతిని నేను కూడా ఏం చేయాలి? అభ్యాసం చేసి జరిగించాలి. అప్పుడు మీరు దేవుని కుమారులు అని మీకు అర్థమవుతుంది, చూసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. మీరు గమనించారు కదా, ఏ జాతి జంతువుకి ఆ జాతి పిల్ల పుట్టిద్దా పుట్టదా? తల్లిలాగే పుట్టినటువంటి ఆ పిల్ల కూడా ప్రవర్తించదా ప్రవర్తించదా? కాలక్రమేణా ప్రవర్తించదా ప్రవర్తించదా? అవే లక్షణాలు వస్తాయా, వేరే లక్షణాలు వస్తాయా? అవే లక్షణాలు వస్తాయి. మీరు చూసే ఉంటారు కదా. మరి దేవునికి నేను జన్మించానంటే దేవుడు నీతిమంతుడు అయినప్పుడు దేవుడు ఎలా ప్రవర్తిస్తాడో, ఏ నీతినైతే ఆయన మనకు వెల్లడి చేస్తున్నాడో, ఆయన కుమారులైన మనం కూడా ఎలా ప్రవర్తిస్తాం? అలాగే ప్రవర్తిస్తాం. అప్పుడు అర్థమవుతుంది మేము దేవుని పిల్లలము అని. చూసిన ప్రతి ఒక్కరికి ఏం అర్థమవుతుంది? మీరు దేవుని పిల్లలు. అందుకే వారు నమ్ముకున్న దేవుని యొక్క గుణాలు, ప్రవర్తన వీరిలో కనపడుతుంది అని. కాకి గూట్లో కోయిలు పెరిగిద్ది, కానీ అది కాకి పిల్ల కాదని ఎప్పుడు తెలిసిద్ది? ఆ దాని యొక్క అరుపులో తేడా ఉంటది. కాకి అరుపు వేరు సౌండ్, కోయిల అరుపు వేరు. అప్పుడు కాకి తరిమేసిద్ది అనమాట, నువ్వు నా పిల్లవు కాదు అని. కొద్దిపాటి కలరు బ్లాక్ బ్లాక్ ఉండటం వల్ల కాకి పిల్ల అనుకుంటారు, కానీ అది కాలక్రమేణా పెరిగిన తర్వాత కోయిల వాయిస్ వేరు, కాకి వాయిస్ వేరు కాదు అని తెలుసుకుంటది కాకి. మనం కూడా అంతే. దేవుని మూలంగా మనం జన్మించిన వారు, దేవునికి జన్మించాం, దేవుని బిడ్డలం అన్నప్పుడు, దేవుడు నీతిమంతుడు అయినప్పుడు ఆయన పిల్లలు ఏం జరిగించాలి? ఆయన నీతిని జరిగించాలి. అప్పుడు నేను దేవుని కుమారుణ్ణి అని మీకు అర్థమవుతుంది. అలాగే ప్రవర్తించినప్పుడు నీతిని జరిగించే వారి ప్రార్థన దేవుడు వింటాడు. వింటాడని మీకు ఎప్పుడు అర్థమైంది? మీకు శ్రమలు వచ్చినప్పుడు వాటి నుంచి దేవుడు విడిపిస్తాడు. మీ మొర దేవుడు వింటున్నాడు కాబట్టి నేను దేవుని యొక్క కాపుదల్లో ఉన్నానని మీకు తెలుస్తుంది. దేవుని ఉనికిని దేవుడు పదే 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 మనకు తెలియపరుస్తూనే ఉంటాడు. ఎప్పుడు తెలిసిద్ది అది? శ్రమల్లోనే. చాలా మంది శ్రమలు ఇష్టపడరు. శ్రమలు వచ్చినప్పుడు దేవుని యొక్క కాపుదల మీకు ఉందా లేదో అక్కడే అర్థమైపోతుంది. మన లోపాలన్నీ తెలుస్తాయి. శ్రమల్లోనే మన ప్రవర్తన దేవుడు అన్ని గమనిస్తాడు. శ్రమల్లో మన ప్రవర్తన ఎలాగుంది, ఎవరిపై ఆధారపడుతున్నాం, మన హృదయంలో వాక్యం నివసిస్తుందా, లోకాచారాలు నివసిస్తున్నాయా, శ్రమల్లోనే తెలుస్తుంది.
అందుకే మనకి పరీక్షలు అనేవి వస్తూ ఉంటాయి. నువ్వు నీతిని జరిగిస్తున్నావా లేదా అని దేవుడు ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటాడు. మీలో వాక్యం నివసించినట్లయితే ఆ పరీక్షల్లో నెగ్గుతారు. లేని ఎడల లోకాచారాలు, దేవునికి సంబంధం లేనటువంటి అసహ్యమైన మన హృదయంలో ఏమన్నాయో అవన్నీ దేవుడు బయటికి తీసి చూపిస్తాడు. నువ్వు దేవుని కుమారుడిగా ప్రవర్తించట్లేదు అని చూపిస్తూ ఉంటాడు. అవన్నీ మన మేలుకే, అవన్నీ మన మేలుకే. క్రీస్తునందు ఉన్న ఆశీర్వాదం అదే. ఏంటి? వారు ఆత్మీయంగా ఎదుగుతారు, తమ లోపాలు సరిదిద్దుకుంటారు. దేవుని వాక్యం మనం అర్థం వలే మనల్ని ఏం చేస్తుంది? దిద్దుతుంది, సరిచేస్తుంది. ఆ యొక్క అవకాశం క్రీస్తునందున్న ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన ఆశీర్వాదం. అందుకే వాక్యము క్రీస్తు సంఘంలో ఎలాగుంటది? మనల్ని సరిచేసే విధంగా ఉంటది, మనల్ని ఇబ్బంది పెట్టినట్టు ఉంటది, సూటిగా పొడిచినట్టు ఉంటది. కానీ అదంతా మన మేలుకే, మన మేలుకే. హెచ్చరికలు దేవుడిచ్చిన ఆశీర్వాదం. మన లోపాలు తెలియటం దేవుడిచ్చిన ఆశీర్వాదం. లోపాలు తెలియకపోవటం, నువ్వెవరివో ఏంటో నీకు తెలియకపోవటం, నువ్వు వెళ్తున్న మార్గం నీకు తెలియకపోవటం శాపం.